Hi dear aspirants, welcome Polity Quick Revision. So grand welcome to parliamentary పదజాలం. సో పార్లమెంటరీలో ఉపయోగించేటువంటి ఏదైతే కొన్ని వర్డ్స్ ఉంటాయో ఆ వర్డ్స్ మీద ఖచ్చితంగా ప్రీవియస్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పాలిటీ క్విక్ రివిజన్లో భాగంగా ఇప్పుడు ఈ క్లాస్ దేని గురించి చూస్తూ ఉన్నామంటే పార్లమెంటరీకి సంబంధించినటువంటి పదజాలము గురించి అనేది చూడడం జరుగుతుంది. సో పార్లమెంటరీ యొక్క పదజాలం ఏమేమి ఉపయోగిస్తారు అనేది మనం ఒకసారి చూసుకుంటే, సో పార్లమెంట్కి సంబంధించి మొట్టమొదటిసారిగా సమావేశాల గురించి నేర్చుకుందాం. సో ఇక్కడ అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ ఏంటంటే, భారతదేశంలో పార్లమెంట్ జరిగేటువంటి సమావేశాల్లో అత్యధిక ఎక్కువ కాలము ఉండేటువంటి సమావేశము ఏమిటి, అత్యంత తక్కువ కాలము అనేది ఏ సమావేశాలు జరుగుతాయి అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రీవియస్లో క్వశ్చన్ వచ్చింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మనం ఈ పాయింట్ని ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ పార్లమెంటుకు సంబంధించినటువంటి టెర్మినాలజీలోకి అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. సో పార్లమెంట్కి సంబంధించి మనకి ఆర్టికల్ 85 అనేది ఒకటి ఉంటుంది. సో ఆర్టికల్ 85 ఏం చెప్తుందంటే, 6 నెలల కాల వ్యవధిలో పార్లమెంటు 2 సార్లు అనేది సమావేశము కావాలి. 6 నెలల కాల వ్యవధిలో లేదా 6 నెలల గ్యాప్లో ఆర్టికల్ 85 ప్రకారంగా 2 సార్లు అనేది పార్లమెంటు యొక్క ఉభయ సభలను ఎవరు సమావేశపరిచే అధికారం ఉంటుందంటే భారత రాష్ట్రపతి అనేది ఉంటుంది. మరి అటువంటి భారత రాష్ట్రపతి మన భారతదేశం దృష్ట్యా ఎన్ని రకాల సమావేశాలు ఉంటాయంటే సంవత్సరానికి 3 సార్లు అనేది సమావేశం చేయడం జరుగుతుంది పార్లమెంట్ని. ఒకటి ఏమిటి అంటే బడ్జెట్ సమావేశాలు అంటారు. సో ఇది ఫిబ్రవరి మార్చ్ మంత్లో ఉంటాయి budget sessions. So second one monsoon sessions అంటారు. సో ఇది మనకి జూలై టు ఆగస్ట్ అనేది ఉంటుంది. సో మనకి జనరల్ బడ్జెట్ అంటే సాధారణంగా శీతాకాల సమావేశాలు నవంబర్ నుండి డిసెంబర్, సో వింటర్ సెషన్స్ అంటారు. సో ఎక్కువ కాలం ఇందులో ఏ సమావేశాలు కొనసాగుతాయి అంటే బడ్జెట్ సమావేశాలు. సో తక్కువ కాలం ఏ సమావేశాలు కొనసాగుతాయి అంటే మనకి శీతాకాల సమావేశాలు అనేవి కొనసాగడం జరుగుతుంది. ఇది మనకి పార్లమెంటు సమావేశాలకు సంబంధించిన విషయం. సో నెక్స్ట్ వన్ కోరం అంటున్నాం. సో కోరం అనేటువంటి వర్డ్ మీరు ఇప్పటికే వినే ఉంటారు, ఎందుకంటే రాజ్యసభ లోక్సభ అనేది కంప్లీట్ అయింది కాబట్టి. సో ఈ కోరం అంటే ఏంటంటే పార్లమెంటు సమావేశాలు అనేవి సజావుగా జరగడం కోసం ఆ రోజు ఆ యొక్క సభలో ఉండేటువంటి కనీస సభ్యుల సంఖ్యను ఇక్కడ ఏమంటామంటే కోరం అనేసి అంటారు. ఈ కోరం ఎంత ఉంటుంది, ఏ యొక్క వ్యక్తి దీన్ని డిసైడ్ చేస్తారంటే సభా అధ్యక్షుడు. సో సభా అధ్యక్షుడు 1/10వ వంతు అనేది కోరం చూడడం అనేది జరుగుతుంది. సో కోరం అనేది చూసేటప్పుడు సభా అధ్యక్షుణ్ణి కూడా కలుపుకుంటూ కోరంను లెక్కిస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో కోరాన్ని లెక్కించేటప్పుడు సభా అధ్యక్షుణ్ణి ఇది కలుపుకుంటూ కోరాన్ని లెక్కిస్తారు. నెక్స్ట్ కోరం అనేది ఎవరు నిర్ణయిస్తారని చెప్పాం? సభా అధ్యక్షుడు. సో కోరం కన్నా తక్కువ మంది సభ్యులు అటెండ్ అయినట్లయితే ఆ రోజు సమావేశము అనేది పార్లమెంట్లో జరగదు. సో కోరం అనేది ప్రస్తుతం మనకి లోక్సభలో అయితే 55 మంది, సో రాజ్యసభలో అయితే ఎంతమంది అంటే 25 మంది అనేది ఉంది. సో సభలో చర్చించవలసినటువంటి అంశాలపైన మినిమం ఆ సభకు అటెండ్ అయినటువంటి వ్యక్తులను ఏమంటున్నాం ఇక్కడ? కోరం అని పిలవడం జరుగుతుంది. ఇంకా కోరం కంప్లీట్ అయింది మనకి ఆ వర్డ్. సో ఎజెండా అనే వర్డ్, ఎజెండా అనే వర్డ్ ఏంటంటే సభలో ఏ ఏ అంశాలపైన చర్చ జరుగుతుంది ఆ అంశాలకు సంబంధించి ఒక కార్యక్రమాలు పట్టికనే ఇక్కడ ఏమంటామంటే ఎజెండా అని పిలవడం జరుగుతుంది. సో సభా వ్యవహారాలైనటువంటి సలహా కమిటీ ఎజెండాను అనేది నిర్ణయిస్తుంది. చూడండి, ఎవరు నిర్ణయిస్తారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సభా వ్యవహారాలకు సంబంధించినటువంటి ఒక సలహా కమిటీ ఉంటుంది. మనకి పార్లమెంట్లో కమిటీలు అనేవి ఉంటాయి కదా, ఆర్థిక కమిటీలు అని, అదేవిధంగా స్థాయి సంఘాలను ఇలా ఉంటాయి కదా. ఆ కమిటీలో సభా వ్యవహారాల సలహా కమిటీ అనేది ఈ యొక్క ఎజెండాను నిర్ణయిస్తుంది. సో తర్వాత ఏంటంటే మనకి ఈ ఎజెండా ఎప్పుడు మాట్లాడతారు అంటే ప్రశ్నోత్తరాల సమయం. సో ప్రశ్నోత్తరాల సమయం ఏదైతే ఉంటుందో ఆ ప్రశ్నోత్తరాల సమయం తర్వాత దేని గురించి మాట్లాడడం జరుగుతుందంటే ఎజెండా గురించి మాట్లాడడం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ప్రశ్నోత్తరాల సమయం తర్వాత ఎజెండా గురించి మాట్లాడతారు. మరి వాయిదా అంటే ఏమిటి? ఇక్కడ వాయిదా అంటే ఏంటి, అదేవిధంగా నిరవాధిక వాయిదా అంటే ఏంటి అంటే అడ్జర్న్మెంట్ అండ్ అర్జెంట్ సైనైడ్ అని పిలవడం జరుగుతుంది. సో సభలో గందరగోళ పరిస్థితులు ఏర్పడినప్పుడు, అదేవిధంగా భోజన విరామం అనేది, సెలవులు అనేది ఇతరితర కారణాల వల్ల తిరిగి సభ ఎప్పుడు మొదలవుతుందో చెప్పి వాయిదా వేయడాన్ని ఏమంటారంటే ఈ యొక్క అడ్జర్న్మెంట్ అనేసి అంటారు. అంటే సభను వాయిదా వేయడం అంటే ఇక్కడ వాయిదా అంటే ఒక నిర్ణీత కాలాన్ని మరలా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి వాయిదా వేయడాన్ని వాయిదా అంటారు. అలా కాకుండా ఇక్కడ సనైడ్ అంటే ఏంటంటే నిరవాధిక వాయిదా అంటే ఏంటి, సభ తిరిగి ఎప్పుడు ప్రారంభమవుతుందో చెప్పకుండా, సభ ఎప్పుడు తిరిగి ప్రారంభమవుతుందో చెప్పకుండా సో సమావేశాలను నిలిపివేయడాన్ని నిరావాయిద వాయిదా అంటారు. సో ఈ వాయిదాలో ఎప్పుడు ప్రారంభమవుతుందో ఇందులో తెలియజేయరు, దాన్ని ఏమంటారంటే నిరావాధిక వాయిదా అని పిలవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ ప్రోరోగ్ అనేసి అంటున్నాం. ప్రోరోగ్ అంటే ఏంటంటే పార్లమెంట్ సెషన్స్ ముగిసిన వెంటనే మరొక సెషన్ అనేది ప్రారంభమయ్యే వరకు, అంటే ఒక సెషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎగ్జాంపుల్ బడ్జెట్ సెషన్స్ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మనకేంటి, నెక్స్ట్ సెషన్స్ ఏవో వింటర్ సెషన్స్ లేదా సమ్మర్ సెషన్స్ స్టార్ట్ అవ్వాలి. ఈ మధ్య ఉండేటువంటి దీర్ఘకాలికంగా నిలిపివేయడాన్ని ఏమంటారంటే ప్రోరోగ్ అనేసి అంటారు. సో మనకి ఎన్నిసార్లు సమావేశాలు జరగాలి పార్లమెంట్ సమావేశాలు? సంవత్సరానికి 2 సార్లు. మన భారతదేశంలో ఎన్నిసార్లు జరుగుతుంది? 3 సార్లు అనేవి జరుగుతుంది. ఇప్పుడు సమావేశానికి సమావేశానికి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని ఇక్కడ ఏమంటారంటే ప్రోరోగ్ అనేసి అంటారు. సో ప్రోరోగ్ చేసిన తర్వాత సభలు తిరిగి ఏర్పాటు చేసే అధికారం కేవలం ఎవరికి ఉంటుందంటే భారత రాష్ట్రపతికి అనేది ఉంటుంది. అంటే ఒక సమావేశం అయిన తర్వాత మరొక సమావేశం స్టార్ట్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే రాష్ట్రపతికి అనేది ఉంటుంది. ఇక 2 డిజల్యూషన్ లేదా రద్దు అంటున్నాం. సో ఆర్టికల్ 85 ప్రకారంగా పార్లమెంట్లో ఉండేటువంటి ఉభయ సభల్లో లోక్సభ మాత్రమే రద్దు అవుతుంది, రాజ్యసభ ఎప్పటికీ రద్దు కాదు. ఆర్టికల్ 85 ప్రకారంగా రద్దు చేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉంటుంది. మరి ఏ సందర్భాల్లో భారత రాష్ట్రపతికి అధికారం ఉంటుంది అంటే, సో రాజకీయ అనిశ్చితి అనేది ఏర్పడినప్పుడు ప్రధానమంత్రి యొక్క సలహాతో లోక్సభను ఎవరు మనకి రద్దు చేస్తారు అంటే రాష్ట్రపతి అనేటువంటి వ్యక్తి అనేది రద్దు చేస్తారు. ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి సలహా మేరకు. లేదా రెండవసారి ఎప్పుడు రద్దు అయిపోతుందంటే లోక్సభ పదవీ కాలము పూర్తయిన తరువాత ఇదేనేది ఏమైపోతుంది, రద్దు కావడం జరుగుతుంది. ఇలా రద్దు అనేదంటే ఆర్టికల్ 85 గుర్తుండాలి, ప్రధానమంత్రి సలహా గుర్తుండాలి, రాష్ట్రపతి అనేటువంటి వ్యక్తి గుర్తుండాలి మీకు. ఇక నెక్స్ట్ వన్, లోక్సభ రద్దు అయినప్పుడు బిల్లులపై ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ కూడా ఎగ్జామినర్ క్వశ్చన్ ఇస్తే, ఎగ్జామినర్ అనేది క్వశ్చన్ ఇస్తే మనం చెయ్యలేని విధంగా ఉంటుంది ఇక్కడ. కాబట్టి లోక్సభ రద్దు అయినప్పుడు ఏ బిల్లులు అనేవి ఉనికిలో ఉంటాయి, ఏ బిల్లులు అనేవి ఉనికిలో ఉండవు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో లోక్సభ ప్రవేశపెట్టిన లేదా రాజ్యసభ నుంచి లోక్సభలోకి వచ్చినటువంటి బిల్లులన్నీ కూడా ఏమవుతాయి మనకి, రద్దు అవుతాయి. అంటే లోక్సభ బిల్లులు ప్రవేశపెట్టిన రాజ్యసభ నుండి బిల్లులు లోక్సభకు అనేది వచ్చిన ఆ బిల్లులన్నీ రద్దు అయిపోతాయి. ఏ సమయంలో మనకి లోక్సభ రద్దు అయినప్పుడు. అలా కాకుండా లోక్సభ చేత ఆమోదించి ఆ బిల్లు రాజ్యసభ పరిగణలో ఉండేటప్పుడు కూడా ఆ బిల్లులు కూడా రద్దు అయిపోతాయి. ఇక మూడోది ఏంటంటే రాజ్యసభలో ప్రవేశపెట్టబడి లోక్సభకు ఇంకా రాని బిల్లులు, ఇంకా రాలేదు, రాజ్యసభలో మాత్రం ప్రవేశపెట్టారు. ఇంకా ఏంటి, రాష్ట్రపతి ఆమోదం కోసం పంపబడిన బిల్లులు, రాష్ట్రపతి యొక్క ఆమోదం కోసం పంపబడిన బిల్లులు, రాష్ట్రపతి పునఃపరిశీలన కోసం వెనక్కి పంపిన బిల్లులు, రాష్ట్రపతి పునఃపరిశీలన కోసం వెనక్కి పంపిన బిల్లు. నెక్స్ట్ వన్, ఉభయ సభల సంయుక్త సమావేశంలో ఉండేటువంటి బిల్లులు, అంటే ఉభయ సభల సంయుక్త సమావేశాలు నిర్వహిస్తున్న బిల్లు. ఈ బిల్లులు ఏవి కూడా లోక్సభ రద్దయినా ఏది రద్దు కావంటే ఈ బిల్లులు రద్దు కావు. ఏవి రద్దు అవుతాయంటే పైనుండే రెండు రద్దు అవుతాయని గుర్తుపెట్టుకోవాలి.
సో నెక్స్ట్ వన్, రాష్ట్రపతి యొక్క ప్రసంగం. దీని మీద కూడా ప్రశ్నలు అడుగుతారు. సో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే రోజు నుండి ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి అనేది ప్రసంగిస్తారు. సో రాష్ట్రపతి ప్రసంగాన్ని ఎవరు రూపొందిస్తారు అంటే కేంద్ర క్యాబినెట్. సో రాష్ట్రపతి యొక్క ప్రసంగము అనేది ఏదైతే ఉంటుందో అది ఎవరు రూపొందిస్తారంటే కేంద్ర క్యాబినెట్ అనేది రూపొందిస్తుంది, ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు. ఇప్పుడు రాష్ట్రపతి ప్రసంగంలో గత సంవత్సరం ప్రభుత్వం సాధించినటువంటి అచీవ్మెంట్స్ గురించి అనేది చెప్తారు. అంటే గత సంవత్సరం ప్రభుత్వం సాధించిన లక్ష్యాలు, గత సంవత్సరం ప్రభుత్వం అనుసరించిన కార్యక్రమాలు, గత సంవత్సరం ప్రభుత్వం యొక్క లక్ష్యాలు అనేవి ఇందులో వివరించబడతాయి. సో రాష్ట్రపతి ప్రసంగంపై మొదటి వారం రోజులు అనేది చర్చ జరుగుతూ ఉంటుంది. సో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని తర్వాత ప్రవేశపెడతారు. అంటే మొట్టమొదటిసారిగా ఈ ప్రసంగం పైన చర్చ ఒక 1 వీక్ కొనసాగుతుంది. తర్వాత ఏమవుతుందంటే ధన్యవాదాలు అనేది తెలిపేటువంటి ప్రవేశపెడతారు. తర్వాత ఈ తీర్మానాన్ని ఖచ్చితంగా లోక్సభ ఆమోదించాలి. ఒకవేళ లోక్సభ అనేది ఆమోదించకపోతే ప్రభుత్వం అనేది రద్దు అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం రాజీనామా చేయాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్, ప్రశ్న సమయం, that is the questioning hour అంటారు మనకి, లేదా క్వశ్చన్ అవర్ అంటారు. సో పార్లమెంట్లో ఉభయ సభలు అంటే లోక్సభ రాజ్యసభ ఏదైతే ఉంటుందో అందులో మొదటి గంట సమయాన్ని, అంటే రాజ్యసభలో అయితే 12 గంటలకు స్టార్ట్ అవుతుంది, లోక్సభలో అయితే 11 గంటలకే స్టార్ట్ అవుతుంది. సో లోక్సభలో అయితే 11 గంటలకి, రాజ్యసభలో అయితే 12 గంటలకి ఏది ప్రారంభమవుతుందంటే క్వశ్చన్ అవర్ అనేది ప్రారంభం అవుతుంది. మరి క్వశ్చన్ అవర్లో ఎటువంటి క్వశ్చన్స్ అనేవి అడుగుతారు? ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు అంటే ప్రజా సమస్యల గురించి, మరియు ప్రభుత్వ పాలన గురించి, మరియు సభ్యుల సభ్యత్వాన్ని, అంటే ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ప్రజా సమస్యలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది సభాపతికి ముందుగా నోటీస్ ఇచ్చి ఈ క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేస్తారు. సో అవి ఎప్పుడు ఈ అవర్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే మూడు రకాల ఉంటాయి. ఒకటి నక్షత్రపు గుర్తుగల స్టార్ మార్క్ క్వశ్చన్స్ అంటారు, సో అన్స్టార్డ్ క్వశ్చన్స్ అంటారు, సో షార్ట్ నోట్స్ క్వశ్చన్స్ అనేసి అంటారు మనకి. సో నక్షత్ర గుర్తు క్వశ్చన్లు, సో ఇవి మౌఖికంగా సమాధానం ఇచ్చేటువంటి ప్రశ్నలు, అంటే ఎవరైతే మంత్రులు ఉంటారో ఆ మంత్రులు నోటి ద్వారా ఇచ్చేటువంటి సమావేశాలు. సో వన్ డేకి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయంటే 20 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక నక్షత్ర గుర్తు లేని ప్రశ్నలు, సో ఇది మనకి లిఖితపూర్వకంగా అనేది సమాధానాలు ఇస్తారు. సుమారుగా ఒక రోజుకి 230 క్వశ్చన్స్ అనేవి ఈ యొక్క క్వశ్చన్లు అడగవచ్చు. అత్యవసర పరిస్థితి సమయంలో దాన్ని ఇంకా 25 కలిపి అడగవచ్చు, అంటే సుమారుగా 255 క్వశ్చన్లు అడగవచ్చు. ఎప్పుడు అత్యవసర పరిస్థితి అమల్లో ఉంటే. అత్యవసర పరిస్థితి అమల్లో లేకపోతే 230 క్వశ్చన్స్ మాత్రమే అడగాలని గుర్తుపెట్టుకోవాలి. సో స్వల్ప వ్యవధి గల ప్రశ్నలు, సో షార్ట్ నోట్స్ క్వశ్చన్స్ అంటాం మనం.
అత్యవసర ప్రజా ప్రాముఖ్యం కలిగినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అవి. అయితే ఈ ప్రశ్నలకు 10 రోజులు ముందస్తు నోటీస్ అనేది తప్పకుండా ఇవ్వాలి. అంటే సభాపతికి అనేది 10 రోజులు ముందుగా చెప్పి ఈ ప్రశ్నలు అనేది అడగాల్సి వస్తుంది. కాబట్టి స్వల్పకాల వ్యవధి ప్రశ్నలు అనేసి అంటాం వీటిని మనం. సో ఇలా మనకి ప్రశ్నలు కూడా ఎన్ని రకాలుగా అంటే 3 రకాలుగా ఉంటుంది మనకి. ఇంకా నెక్స్ట్ వన్ జీరో అవర్ అనేసి అంటున్నాం, లేదా దీన్ని మనం ఏమంటామంటే శూన్య సమయం అంటాం. సో దీన్ని ఎప్పుడు పరిచయం చేశారంటే 1962వ సంవత్సరంలో పరిచయం చేయడం అనేది జరిగింది. సో ప్రశ్నోత్తరాల సమయం కంటే తరువాత మనకి స్టార్ట్ అయ్యేది ఏంటి, 12 గంటలకు అనేది లోక్సభలో స్టార్ట్ అయ్యేది ఏంటంటే ఈ జీరో అవర్ అంటారు. సో జీరో అవర్కి ఎలాంటి ముందస్తు నోటీస్ కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. సో జీరో అవర్ గురించి పార్లమెంట్ యొక్క రూల్స్ అండ్ ప్రొసీజర్ అనే దాంట్లో కూడా ప్రస్తావన లేదు. సో మనకి జీరో అవర్ అనేది ఎవరు క్రియేట్ చేశారంటే ఈ మీడియా రంగం అనేది ఏదైతే ఉంటుందో మీడియా రంగం అనేది క్రియేట్ చేశాయని గుర్తుపెట్టుకోండి. Next one half an hour discussion, లేదా దీన్ని ఏమంటారంటే అర్ధగంట చర్చ అంటారు మనకి. సో సభలో ఇంతకుముందు ప్రస్తావించినటువంటి విషయాన్ని నుంచి ఉద్దేశించి ఏం చేస్తారు, ఈ యొక్క అర్ధగంట అనేది చర్చిస్తారు. ఇది ప్రధానంగా లోక్సభలో అయితే కొన్ని మెజారిటీ వీక్స్లో చర్చిస్తారు. ఎప్పుడైతే మనకి సోమ బుధ శుక్రవారాలు ఏవైతే ఉంటాయో ఆ సోమ బుధ యొక్క శుక్రవారాల్లో మాత్రమే చివరి అంటే లోక్సభ ముగించడానికి చివరి ఒక హాఫ్ అన్ అవర్ అనేది డిస్కషన్ చేస్తారు. అదే రాజ్యసభలో అనుకోండి ఎవ్రీడే ఉంటుంది ఇది. ఎవ్రీడే ఈవినింగ్ 5 to 5:30 మధ్య అనేది ఇది జరుగుతూ ఉంటుంది. అర్ధగంట చర్చ అంటారు. ఈ అర్ధగంట చర్చ దేనికోసం అంటే ఇంతకుముందు మంత్రులు కానీ ప్రవేశపెట్టేటువంటి బిల్లులు కానీ ప్రజా సంబంధమైన విషయాలు కానీ ఏ విషయాలపైన కూడా ఒక హాఫ్ అన్ అవర్ చర్చ అనేది ఉంటుంది. సో బడ్జెట్ సమావేశాలు మరియు పార్లమెంటు తొలి రోజుల్లో ఈ అర్ధగంట చర్చ అనేది ఉండదు. అంటే బడ్జెట్ సమావేశాల్లో కానీ లేదా పార్లమెంటు ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు కానీ దీన్ని ఏం చేస్తారంటే పక్కకు పెట్టేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ స్వల్పకాల వ్యవధి, షార్ట్ డ్యూరేషన్ డిస్కషన్ అంటారు. ఇది 1953 నుంచి అమల్లోకి రావటం జరిగింది. స్పీకరు మంగళవారం మరియు గురువారాల్లో ఈ యొక్క సమావేశం ముగిసే ముందు స్వల్పకాల వ్యవధి చర్చకు అనేది అనుమతిస్తాడు. దీని మీద ఎటువంటి తీర్మానం, ఓటింగ్ అనేది ఉండదు. సో ఇద్దరు సభ్యులు ఉండి సెక్రటరీ జనరల్ వివరణతో కూడిన అభ్యర్థనను తెలియజేయడం ద్వారా స్పీకర్ అనేది అనుమతిస్తాడు. ప్రజా సంబంధమైన అంశాలపైనే ఈ స్వల్ప వ్యవధి క్వశ్చన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వన్ ఏంటి మనకి ఈ యొక్క అటెన్షన్ మోషన్ అంటారు, సావధాన తీర్మానము అంటున్నాం. సో భారతదేశం స్వతంత్రంగా రూపొందించుకొని 1954లో పార్లమెంటరీ పద్ధతుల్లో చేర్చారు.
సో సభాపతికి అనేది అనుమతి అవసరం మనకి. సో మీడియాలో వచ్చేటువంటి వార్తల ఆధారంగా ఏదైనా ప్రజా ప్రాధాన్యం కలిగిన సమస్యలపైన మంత్రి అనేది అధికార వ్యాఖ్యలు అనేది కోరడానికి దీన్ని ఉపయోగిస్తారు. సో సావధాన తీర్మానం కోసం సభ్యుడు లిఖితపూర్వకంగా సెక్రటరీ జనరల్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నోత్తరాల సమయం తర్వాత సావధాన తీర్మాన సమయం అనేది కేటాయించడము అనేది జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఎటువంటి ఓటింగ్ కానీ తీర్మానాలు కానీ ఉండవు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్, ఈ యొక్క వాయిదా తీర్మానం అంటాం. సో అత్యవసర ప్రజా సంబంధిత విషయం పైన, అత్యవసర ప్రజా సంబంధమైన విషయం పైన సో సభ దృష్టిని మళ్లించడాన్ని ఏమంటారంటే వాయిదా తీర్మానం ప్రవేశపెడతారు. సో స్పీకరు, సెక్రటరీ జనరల్, సంబంధిత మంత్రి ఆ రోజు ఉదయం 10 గంటలకు లోపలే తెలియజేయాలి. అంతేకంటే 11కి స్టార్ట్ అవుద్ది కదా, 10 లోపలే ఏ డే కా డే బిఫోర్ అనేది ఇది అనేది చెప్పాలి. ఈ తీర్మానానికి కనీసం 50 మంది సభ్యులు అనేది మద్దతు కూడా ఉండాలి. ఈ తీర్మానాన్ని అనుమతిస్తే రోజు జరగవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాయిదా వేయబడతాయి. అందుకే దీన్ని ఏమంటారు? వాయిదా తీర్మానం అంటారు. సో వాయిదా వేరు, వాయిదా తీర్మానం వేరు. వాయిదా అంటే ఏమని చెప్పుకున్నాం? వాయిదా అంటే ఏమని చెప్పుకున్నాం అంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతుండగా భోజన విరామం విషయంలో కానీ గందరగోళ విషయంలో కానీ సభాపతి అనేది వాయిదా వేస్తే దాన్ని వాయిదా అంటారు. సో వాయిదా తీర్మానం అంటే ఏంటంటే అతి ముఖ్యమైనటువంటి ప్రజా సంబంధమైనటువంటి విషయాలపైన ఒక ఎజెండా చేస్తుంది. ఆ ఎజెండా యాక్చువల్గా ఆ రోజు చర్చించాలి. కానీ అక్కడ ఏమవుతుంది, ఏదో ఇంకొక ఇంపార్టెంట్ అనే విషయం అనేది ఉనికిలోకి వస్తే ఆ ఉనికిలోకి వచ్చినటువంటి విషయం పైన చర్చిస్తారు. అలా చర్చించడం కోసం 10 గంటల ముందే సభాపతి అనుమతి కోరుతారు. అలా కోరడాన్ని ఇక్కడ ఏమంటారంటే వాయిదా తీర్మానం అంటారు మనకి. సో వాయిదా తీర్మానం పైన ఓటింగ్ జరుగుతుంది. వాయిదా తీర్మానం అనేది చర్చ ద్వారా అనేది కూడా జరుగుతుంది. చర్చ కూడా చేస్తారు, ఓటింగ్ కూడా చేస్తారు దానికి. నెక్స్ట్ వన్ విశ్వాస తీర్మానం. ఇది కొంచెం important concept, bit area concept. So దీన్ని ఏమంటున్నాం మనం? కాన్ఫిడెన్సీ మోషన్ అని అంటాం మనం. సో రాజ్యాంగంలో కానీ పార్లమెంటరీ నియమ నిబంధనలో కానీ దీని గురించి పేర్కొనలేదు అని గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో లేదు, పార్లమెంటరీ యొక్క ప్రొసీజర్ రూల్స్లో కూడా లేదు. అయితే ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రానప్పుడు ప్రధానమంత్రిని నియమించేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? భారత రాష్ట్రపతికి అనేది ఉంటుంది. ఇది రాష్ట్రపతి ఏ అధికారం కిందకు వస్తుంది? రాష్ట్రపతి యొక్క విచక్షణ మేరకు అనేది రావటం జరుగుతుంది. అలా విచక్షణ మేరకు ప్రధానమంత్రిని నియమించిన తర్వాత ఆ ప్రధానమంత్రి లోక్సభలో ఏమి నిరూపించుకోవాలి? మెజారిటీ నిరూపించుకోవాలి. ఒకవేళ లోక్సభలో మెజారిటీ నిరూపించుకోలేకపోతే ఆ ప్రధానమంత్రి విశ్వాస పరీక్ష తీర్మానము, దాన్ని విశ్వాస తీర్మానం అంటారు. సో మనకి లోక్సభలో మాత్రమే ప్రవేశపెడతారు. మెజారిటీ నిరూపించుకోవాలి. మెజారిటీ నిరూపించకపోతే ప్రభుత్వమే రాజీనామా అవుతుంది, లేదా ప్రభుత్వం రద్దు చేయాల్సి అనేది వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ అవిశ్వాస తీర్మానం అనే విశ్వాస తీర్మానము అనేది నెగ్గితే ప్రభుత్వం అనేది రద్దు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి.
లోక్సభలో మొదటి విశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించిన విషయాల గురించి నేర్చుకుందాం. మొదటి ఎవరు అంటే చరణ్ సింగ్ అనేటువంటి వ్యక్తి పైన ఈ యొక్క విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఇతను మనకి తర్వాత మనకి విశ్వాస తీర్మానం ద్వారా అధికారాన్ని కోల్పోయిన వ్యక్తి ఎవరంటే మనకి విపి సింగ్ అనే వ్యక్తి, సో హెచ్డి దేవగౌడ అనే వ్యక్తి, సో అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా ఏంటి విశ్వాస తీర్మానం ద్వారా అధికారాన్ని కోల్పోయిన వ్యక్తులుగా చెప్తాం మనం. నెక్స్ట్ వన్ ఏంటి, నో కాన్ఫిడెన్సీ మోషన్ అంటారు. సో అవిశ్వాస తీర్మానం అంటారు. ఇప్పటివరకు చెప్పింది విశ్వాస తీర్మానం, ఇప్పుడు అవిశ్వాస తీర్మానం. సో పార్లమెంట్లో ఉండేటువంటి సభ్యులు ప్రధానమంత్రి మరియు అతని మంత్రిమండలి నియంత్రించడం కోసం ప్రవేశపెట్టేటువంటి తీర్మానాన్ని అవిశ్వాస తీర్మానం అంటారు. అంటే ప్రధానమంత్రి మంత్రిమండలి నియంత్రణ చేయడం కోసం ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారు. సో ప్రభుత్వాలు ప్రజాభిప్రాయానికి భిన్నంగా బాధ్యతారాహిత్యంగా పనిచేస్తున్నప్పుడు విపక్షాలు ఎవరైతే ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో ఆ ప్రతిపక్ష పార్టీలు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఏ సభలో ప్రవేశపెట్టాలి? మనకి లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. అవిశ్వాస తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టాలి. సో 50 మంది సంతకాలు అనేది చేయాలి. 50 మంది సంతకాలు చేయాలి. ఈ తీర్మానం ప్రవేశపెట్టడానికి కారణాలు, రీజన్స్ అనేది మనం వివరించవలసిన పనే లేదు. సో అవిశ్వాస తీర్మానాల మధ్య విరామం సాధారణంగా 6 నెలలు ఉండాలి. అయితే ఇది ఓన్లీ దేనికి వర్తిస్తుంది? రాష్ట్రంలోనే వర్తిస్తుంది. కేంద్రంలో 6 నెలలు అనేది వర్తించదని గుర్తుపెట్టుకోవాలి. అవిశ్వాస తీర్మానం గురించి రాజ్యాంగంలో ఎటువంటి మనకి ప్రస్తావన లేదు. సో మనకి rules of procedure and conduct business in parliament 1950 చట్టంలో రూల్ నెంబర్ 198లో గురించి దీని గురించి చెప్పారు. సో అవిశ్వాస తీర్మానం గురించి రూల్ నెంబర్ 198లో చెప్పారు, కానీ రాజ్యాంగంలో లేదు అని గుర్తుపెట్టుకోవాలి. సో అవిశ్వాస తీర్మానంలో ప్రభుత్వాలు ఓడిపోతే రాజీనామా చేయాల్సి అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అవిశ్వాస తీర్మానం వల్ల ప్రభుత్వం కొలాప్స్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఈ పాత ప్రభుత్వం అనేది కొనసాగుతుంది. అలా కొనసాగడాన్ని ఇక్కడ ఏమంటామంటే ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉంటుంది. సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా అవిశ్వాస తీర్మానాన్ని ఎన్నుకున్న ప్రధానమంత్రి ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ 1962వ సంవత్సరంలో ఎన్నుకోవడం జరిగింది. ఎవరు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారంటే జేబీ కృపాలాని ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో అత్యధిక అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొన్న ప్రధాని ఎవరు అంటే ఇందిరాగాంధీ. సుమారుగా ఇప్పటికి 15 సార్లు అనేది ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటి వరకు లోక్సభలో ఎన్ని అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టాయి అంటే 27 సార్లు ప్రవేశపెట్టబడ్డాయి. 28వసారి రీసెంట్గా మణిపూర్ ఇష్యూ అనేది ఉంది కదా, ఆ మణిపూర్ ఇష్యూ మీద కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
సో మంత్రులపై అభిశంసన తీర్మానం, ఏదైనా ఒక మంత్రి అవినీతి ఆరోపణలు లేదా అధికార దుర్వినియోగం వంటి ఆరోపణలు ఉన్నప్పుడు స్పీకర్ అనుమతితో మంత్రి మీద ప్రవేశపెట్టేటువంటి తీర్మానం. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ మీద ప్రవేశపెట్టేటువంటి తీర్మానాన్ని ఏమంటారు? విశ్వాస తీర్మానము అనేసి అంటారు. అలా కాకుండా టోటల్గా గవర్నమెంట్ మీద ప్రవేశపెట్టడాన్ని ఏమంటారు? అవిశ్వాస తీర్మానము అనేసి అంటారు. అలా కాకుండా ఓన్లీ ఒక మినిస్టర్ మీద ప్రవేశపెట్టడాన్ని ఏమంటారు? ఈ యొక్క సెన్సర్ మోషన్ అనేసి అంటారు. అంటే అభిశంసన తీర్మానం అని అంటారు. సో అభిశంస తీర్మానం ఏ సభలో ప్రవేశపెట్టాలి? మనకి లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. ఈ తీర్మానము అనేది సభ అనుమతి అనేది అవసరం లేదు. చర్చ అనంతరం తీర్మానం నెగ్గితే ఆ సంబంధిత మంత్రి ఎవరైతే ఉంటారో ఆ మంత్రి మాత్రమే రాజీనామా చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం రాజీనామా చేయాల్సిన పని లేదు. జస్ట్ ఆ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ మంత్రి రాజీనామా చేస్తే సరిపోతుంది. So next one guillotine. Guillotine అంటే ఏంటంటే సమయభావం. వివిధ మంత్రిత్వ శాఖల డిమాండ్లను చర్చించకుండానే ఆమోదించడాన్ని ఏమంటారంటే గెలిటెన్ అంటారు. అంటే కొన్ని మంత్రులు ప్రవేశపెట్టేటువంటి బిల్స్ చర్చ జరగదు, చర్చ జరగకంటే ఆమోదిస్తారు. అలా ఆమోదించడాన్ని గెలిటెన్ అంటారు. ఎగ్జిట్ పోల్. ఎగ్జిట్ పోల్ అంటే ఏంటంటే ఎన్నికల్లో ఓటింగ్ జరుగుతున్నటువంటి సమయంలో, ఎన్నికల్లో ఓటింగ్ జరుగుతున్న సమయంలో ఎన్ని ఓటు వేసి అనేది బయటకు వస్తారు కదా, వాళ్ళు ఏ పార్టీకి అనేది ఓటు వేశారో అనే దాన్ని బేస్ చేసుకుంటూ ఈ ఎగ్జిట్ పోల్ అనేది ప్రకటిస్తూ ఉంటారు. అలా సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో ఏం చేసింది? ఎగ్జిట్ పోల్ ఎన్నికల ప్రక్రియ ముగిసేంత వరకు కూడా ప్రకటించకూడదు. అంటే ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాతనే ఎగ్జిట్ పోల్ అనేది ప్రకటించాలి అని, లేదా ఓటర్ని ప్రభావితం చేసే చర్య అనేసి ఇక్కడ ఎగ్జిట్ పోల్ గురించి సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో జడ్జిమెంట్ ఇచ్చింది. సో క్రాసింగ్. క్రాసింగ్ అంటే రాజకీయ పార్టీకి చెందినటువంటి నాయకుడు మరో రాజకీయ పార్టీలోకి చేరడాన్ని ఏమంటారు అంటే ఈ యొక్క క్రాసింగ్ అంటారు. అంటే ఒక రాజకీయ పార్టీ నాయకుడు మరొక రాజకీయ పార్టీలో చేరడాన్ని ఏమంటారంటే క్రాసింగ్ అంటారు. ఫ్లోర్ క్రాసింగ్, ప్రతిపక్ష పార్టీలకు చెందిన సభ్యులు అధికార పక్షంలోకి మారడాన్ని ఏమంటారంటే ఫ్లోర్ క్రాసింగ్ అంటారు మనకి ఇక్కడ. కార్పెట్ క్రాసింగ్, అధికార పక్షానికి చెందిన సభ్యులు ప్రతిపక్ష పార్టీలోకి ఫిరాయించడాన్ని కార్పెట్ క్రాసింగ్ అనేసి అంటారు. ఇది మనకేంటి అంటే మనకి హంగ్ పార్లమెంట్. హంగ్ పార్లమెంట్ అంటే ఏ రాజకీయ పార్టీకి కూడా సంపూర్ణమైన మెజార్టీ. ఎగ్జాంపుల్ మనకి 543 సీట్లు అనేవి ఉన్నాయి. సో సుమారుగా 273 సీట్లు అనేది వస్తే గవర్నమెంట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే 273 సీట్లు కూడా రాకపోతే ఒక 2-3 పార్టీలు కూడా కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. దాన్ని ఇక్కడ ఏమంటాం? హంగ్ పార్లమెంట్ అంటారు. సో ఇప్పటి వరకు ఎన్నిసార్లు హంగ్ పార్లమెంట్ ఏర్పడ్డాయంటే 7 సార్లు హంగ్ పార్లమెంట్ ఏర్పడ్డాయి. చివరిగా 2009లో, సో మొదటిగా 1989లో హంగ్ పార్లమెంట్ ఏర్పడింది. సో ఈ మధ్యకాలంలో యూత్ పార్లమెంట్ అనేది ప్రస్తావనలోకి వస్తుంది. యూత్ పార్లమెంట్ ఏంటి? ప్రజాస్వామ్య పద్ధతులు, పార్లమెంట్ యొక్క విధానాలను కొత్త తరాలకు తెలియజెప్పడానికి ఈ కార్యక్రమాలను 4వ అఖిల భారత విప్పు ఏదైతే ఉంటుందో ఆ విప్పు ఈ సమావేశాలను సూచన చేయడం జరిగింది. సో పార్లమెంటరీ మంత్రిత్వ శాఖ దీనికి కావలసిన ప్రోత్సాహాన్ని అందివ్వడం జరుగుతుంది. ఇది మనకేంటి యూత్ పార్లమెంట్ అంటారు. ఈ మధ్యకాలంలో కూడా ఈ వర్డ్ చాలా గట్టిగా వినిపిస్తుంది. కాబట్టి ఇక్కడితో మనకేంటి పార్లమెంటుకు సంబంధించినటువంటి పదజాలము ఏదైతే ఉందో ఆ పదజాలాన్ని కంప్లీట్ చేసుకున్నాం. సో ఇందు నుంచి కూడా మీరు ఒక మార్క్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మ్యాక్సిమం ఒక మార్కు లేకపోతే సుమారుగా 1 లేదా 2 క్వశ్చన్స్ అనేవి ఈ ఏరియా నుండి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో పాలిటీ క్విక్ రివిజన్లో భాగంగా ఆల్రెడీగా మనకి ప్రతి లెసన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు అనేది టోటల్గా క్విక్ రివిజన్ అనేది చేస్తున్నాం. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అభ్యర్థులకు అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100కి 99.99% అనేది ఈ క్విక్ రివిజన్ అనేది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. Okay, thank you for all.